LCM HCF నుంచి ఇటువంటి ప్రాబ్లమ్స్ ఎక్కువగా వస్తుంటాయి. అంటే రెండు సంఖ్యలు ఇస్తాడు, అట్ the same time వాటి యొక్క కసాగిస్తాడు, గసాబా కొనుక్కోమంటాడు. ఇటువంటి ప్రాబ్లమ్స్ మనకు వచ్చేటప్పుడు దీనికి ఒక ఫార్ములా ఉంటుంది. అదేంటంటే రెండు సంఖ్యలు అన్నాడు కాబట్టి ఒక సంఖ్య ఎక్స్ అనుకుందాం, ఇంకొక సంఖ్య వై అనుకుందాం. ఈ రెండు సంఖ్యల యొక్క లబ్ధం అనేది వాటి యొక్క కసాగు మరియు గసాబాలకు ఈక్వల్ అయ్యి ఉంటుంది. ఓకే, ఈ ఫార్ములా మనం తెలుసుకున్నట్లయితే ఈ ప్రాబ్లమ్స్ అన్నీ కూడా చాలా ఈజీగా మనం చేయొచ్చు. అంటే ఇది ఒక సంఖ్య అనుకుంటే, ఇది ఒక సంఖ్య అనుకుంటే, ఈ రెండు సంఖ్యల యొక్క లబ్ధం అనేది ఆ సంఖ్యల యొక్క కసాగు LCM అలాగే గసాబా యొక్క లబ్ధానికి సమానం అవుతుంది. ఓకే, అర్థమైందా? అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఈ రెండు సంఖ్యల వాల్యూ మనకి ఒక 2 వచ్చిందనుకో, దాని యొక్క కసాగు గసాబాలకి గుణించేటప్పుడు కూడాను మనకి 2 రావాలి. ఈ యొక్క ఈక్వేషన్ మీనింగ్. ఓకే, ఇప్పుడు ఇటువంటి ప్రాబ్లమ్స్ మనకు వచ్చేటప్పుడు చూడండి, రెండు సంఖ్యల వరుసగా 77 ఇచ్చాడు ఒకటి, అలాగే 99 అనేది వాల్యూ ఇవ్వడం జరిగింది. Okay, at the same time వాటి కసాగు కూడా మనకి ఇచ్చాడు, 693 ఇచ్చాడు. కానీ గసాబాని మనకి కొనుక్కోమన్నాడు. మనకు ఆల్రెడీ ఫార్ములా తెలుసు కదా, ఏంటా ఫార్ములా? రెండు సంఖ్యల యొక్క లబ్ధం. ఇక్కడ ఒక రెండు సంఖ్యలు పక్క పక్కన ఇచ్చాడు కదా, రెండు సంఖ్యలు అంతే 77 ఇంటూ ఇంకొక సంఖ్య ఎంత, 99 ఇచ్చాడు. ఓకే, నెక్స్ట్ మనకి కసాగు ఎంత ఇచ్చాడు, 693 ఇచ్చాడు కదా. నెక్స్ట్ గసాబా మనకి ఐడెంటిఫై చేయమన్నాడు. ఓకే, ఇప్పుడు ఈ 97 ఇక్కడ మనకి క్వశ్చన్ మార్క్ ఇలా ఉన్నదనుకోండి, దీన్ని 77 ఇంటూ 99 బై ఎంత, 693 ఈ విధంగా రాసుకోవచ్చు కదా. మనకి ఏంటి కొనుక్కోమన్నాడు, గసాబా కొనుక్కోమన్నాడు కాబట్టి గసాబా అనేది ఇలాగా ఉంచేసుకుందాం. ఓకే, ఇప్పుడు ఒకదానికొకటి క్యాన్సిల్ చేసుకుంటే ఇది ఎంత, 3 3 జ 3 3 జ కదా. అలాగే దీన్ని చూసుకుంటే 3 6 జ ఎంత, 66, ఇంకెంత ఉంటుంది, 33 3 అంతే కదా. ఇక్కడ చూసుకున్నట్లయితే 3 2 జ, అలాగే 3 3 జ, నెక్స్ట్ 3 1 జ కదా. నెక్స్ట్ చూసుకున్నట్లయితే 3 11 జ, నెక్స్ట్ 3 ఎంతలా, 3 7 జ 21 వచ్చింది. నెక్స్ట్ 3 7 సార్. ఓకే, అప్పుడు 11 ఎంత అవుతుంది, 11 7 సార్ అవుతుంది. అప్పుడు ఈ 7 అనేది దీంతో చేస్తే ఎంత వస్తుంది, 11 వస్తుంది. అంటే మనకి గసాబా ఎంత వచ్చింది, 11 అనేది వచ్చింది. అంటే థర్డ్ ఆప్షన్ అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. ఈ విధంగా మనం చేసుకుంటే మనకు ఆన్సర్ వస్తుంది. కానీ ఈ టైం టేకింగ్ ప్రాసెస్ కాబట్టి మనం కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాస్తున్నాం కాబట్టి ఈ ప్రాసెస్ చేసినా కూడా స్పీడప్లో మనకు 11 వస్తుంది. దీనికి ఏంటంటే దీనికి మనకి లాస్ట్ డిజిట్ వెరిఫికేషన్ అనే ప్రాసెస్ ద్వారా మనం చేసుకుంటే చాలా ఈజీగా అవుతుంది, విత్ ఇన్ సెకండ్ అవుతుంది. అది ఏ విధంగా చూసుకుందాం. ఎలా అంటే ఇది ఎంత, ఇది ఫస్ట్ ప్రాసెస్ 1 ఇది.
ఇది ప్రాసెస్ 1. ఇది నార్మల్గా తెలుసుకోవడానికి. ప్రాసెస్ 2 అనేది మనకేం చేస్తామంటే ఇది మనం ఆప్షన్ వెరిఫికేషన్ పద్ధతి ద్వారా విత్ ఇన్ సెకండ్లో చేయడం ఎలా అంటే చూడండి, 77 into 99 equals to 693 ఇచ్చాడు కదా. మనకేంటి గసాబాని ఐడెంటిఫై చేయమన్నాడు. ఓకే, ఈ లాస్ట్ డిజిట్ వెరిఫికేషన్ అంటే ఏంటంటే ఈ 2 నెంబర్స్లో లాస్ట్ డిజిట్ ఏంటిది? 7 లాస్ట్ డిజిట్. ఈ 99లో లాస్ట్ డిజిట్ ఏంటి? 9. కాకపోతే ఇక్కడ ఏమిచ్చాడు, ఇక్కడ మల్టిప్లికేషన్ ఇచ్చాను. అప్పుడు దీనికి దీనికి మల్టిప్లై చేస్తే ఎంత, 9 7 0 ఎంత మనకి 63 వస్తుంది కదా. ఈ 63 లాస్ట్ డిజిట్ ఏంటి? 3 అయ్యింది. ఇది ఎటువైపు వచ్చింది మనకి? మనకి ఎడమ చేతి వైపు వచ్చింది కాబట్టి ఇది లెఫ్ట్ హ్యాండ్ సైడ్ అనేది మనకి ఎంత లాస్ట్ డిజిట్ అనేది 3 అనేది రావడం జరిగింది. రైట్ సైడ్ కూడా మనకి కంపల్సరీగా 3 రావాలి, ఎందుకంటే ఈక్వల్ ఉంది కాబట్టి. ఇక్కడ రెండు సంఖ్యల లబ్ధం అనేది ఆ రెండు సంఖ్యల యొక్క గసాబకి కసాబకి ఈక్వల్ అని చెప్పాం కాబట్టి ఏ నెంబర్తో ఈ యొక్క లాస్ట్ డిజిట్ అనేది మల్టిప్లికేషన్ చేస్తే దాని వాల్యూ మనకి లాస్ట్ డిజిట్ అనేది 3 రావాలి. ఈ రకంగా రావాలనుకుంటే ఇక్కడ ఆప్షన్స్ వెరిఫికేషన్ చూసుకుంటే ఈ 3ని 7తో చేస్తే మనకి ఎంత వస్తుంది? 3 into 7 చేస్తే ఎంత వస్తుంది? 21 వస్తుంది. లాస్ట్ డిజిట్ ఏంటి? లాస్ట్ డిజిట్ ఏంటి? 1 వచ్చింది. కానీ మనకి ఏం రావాలి? 3 రావాలి. కాబట్టి ఫస్ట్ ఆప్షన్ అనేది ఎలిమినేట్ చేసేయవచ్చు. ఓకే, సెకండ్ చూసుకున్నట్లయితే ఈ 3ని ఇక్కడ ఆప్షన్ సెకండ్ ఆప్షన్ చూసుకుంటే 9తో మల్టిప్లై చేస్తే ఎంత వస్తుంది? 9 3 జా 27. లాస్ట్ డిజిట్ ఏంటి? 7 వచ్చింది. కాబట్టి సెకండ్ ఆప్షన్ కూడా ఎలిమినేట్ చేసేయవచ్చు. ఓకే, నెక్స్ట్ ఇక్కడ 3ని ఇక్కడ లాస్ట్ డిజిట్ ఇందులో ఏది ఉంది? చివర 1 అని ఉంది. 1తో చేస్తే ఎంత వస్తుంది? 3 వచ్చింది. అంటే మనకి రైట్ హ్యాండ్ సైడ్ కూడాను మనకి ఏమొచ్చింది? ఇక్కడ రైట్ హ్యాండ్ సైడు ఈ యొక్క లాస్ట్ డిజిట్ అనేది 11తో మల్టిప్లై చేస్తే ఈ లాస్ట్ డిజిట్తో చేస్తే మనకి ఎంత వచ్చింది? ఎంత వచ్చింది అంటే 3 వచ్చింది. అంటే లెఫ్ట్ హ్యాండ్ సైడ్ 3 వచ్చింది, రైట్ హ్యాండ్ సైడ్ 3 వచ్చింది. కాబట్టి ఆటోమేటిక్గా థర్డ్ ఆప్షన్ అనేది మనకు కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. చూడండి, ఇది కూడా చూడండి, 13లో లాస్ట్ డిజిట్ ఏంటుంది? 3 ఉంది. ఇక్కడ లాస్ట్ డిజిట్ ఏంటుంది? 3 ఉంది. 9 వస్తుంది. అంటే మనకి లాస్ట్ డిజిట్ ఏంటి రావాలి? 3 రావాలి. Left hand side already confirm అయిపోయింది, 3 రావాలి. రైట్ హ్యాండ్ సైడ్ కూడాను 3 రావాలి. కాబట్టి ఇది కూడా రాంగ్గా ఉంది కాబట్టి ఇది కూడా ఎలిమినేట్ చేసేయవచ్చు. కాబట్టి మనకి థర్డ్ ఆప్షన్లో ఉన్నది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. ఈ లాస్ట్ డిజిట్ వెరిఫికేషన్ ప్రాసెస్ చేసుకుంటే విత్ ఇన్ సెకండ్ ఆన్సర్ అయిపోద్ది. ఇది చేసినా వస్తుంది ఆన్సర్, కానీ ఇదంతా కూడా మనకి టైం టేకింగ్ ప్రాసెస్ అవుతుంది. ఓకే.
నెక్స్ట్ ఇక్కడ చూడండి, రెండు సంఖ్యల యొక్క కసాగు మనకి ఎంత ఇచ్చారు? 1008. మనకు ఆల్రెడీ తెలుసు కదా, 1008 అయ్యండి కసాగు. 1008 ఇంటూ గసాబు ఎంత ఇచ్చారు? 36 ఇచ్చాడు. ఓకే, రెండింట్లో ఒక సంఖ్య ఆల్రెడీ ఇచ్చాడండి, 144 ఇచ్చాడు. రెండో సంఖ్యను మరో సంఖ్యను కొనుక్కోనండి అన్నాడు కాబట్టి నెక్స్ట్ ఈ సంఖ్య ఏంటి అంటే దీన్ని మనం ఎలా చేస్తాము? 1008 ఇంటూ 36 బై 144. మనకి ఏం కొనుక్కుంది ఆ సంఖ్య సమ్ ఏంటి అనేది కనుక్కోవాలని చెప్పాడు కాబట్టి అలా గుంచుకుంటాం. మీరు ఇక్కడ ఇవన్నీ కూడా క్యాన్సిల్ చేసుకుంటే ఆన్సర్ వస్తుంది. ఎంతలా? 36 4 జర్. ఓకే, నెక్స్ట్ దీన్ని చేసేస్తే 4 2 8. ఓకే, 24 5 4 2 ఎంత మనకి ఆ రెండో సంఖ్య ఏంటి? క్వశ్చన్ మార్క్ ప్లేస్లో మనకి ఏది వచ్చింది? 252 వచ్చింది. ఓకే, ఆన్సర్ 250 ఉంది కాబట్టి కరెక్ట్ ఆన్సర్ అనేది ఫస్ట్ ఆప్షన్ అవుతుంది. ఇదేంటిది? Normal procedure. Last digit verification చేసుకున్నట్లయితే, లాస్ట్ డిజిట్ వెరిఫికేషన్ అంటే మనకు ఆల్రెడీ తెలుసు కదా, ఇది లాస్ట్ డిజిట్స్ అవుతాయి ఇవి. ఓకే, లాస్ట్ డిజిట్స్ చేసుకుంటే 8 6 ఎంత? 48 వచ్చింది. లాస్ట్ డిజిట్ ఏంటి? 8. ఇదేంటిది మనకి లెఫ్ట్ హ్యాండ్ సైడ్ అనేది 8 వచ్చింది డిజిట్. మనకి రైట్ హ్యాండ్ సైడ్ కూడాను 8 రావాలి. 8 రావాలంటే ఇక్కడ ఉన్న లాస్ట్ డిజిట్ అనేది దేంతో ఇచ్చిన 4 ఆప్షన్లో దేంతో మల్టిప్లై చేస్తే లాస్ట్ డిజిట్ అనేది 8 రావాలి. ఇక్కడ ఎందుకు ఎల్హెచ్ఎస్లో మనకి 8 వచ్చింది లాస్ట్ డిజిట్, కంపల్సరీగా ఆర్హెచ్ఎస్లో కూడా లాస్ట్ డిజిట్ 8 రావాలి. 8 రావాలంటే ఇక్కడ 4ని దేంతో మల్టిప్లై చేయాలి? ఈ చివర ఈ నెంబర్స్ ఉన్నాయి కదా లాస్ట్ డిజిట్స్ ఆప్షన్లో, దాంతో మల్టిప్లై చేయాలి. ఓకే, 4 2 జర్ ఎంత? 8 వచ్చే ఛాన్స్ ఉంది కాబట్టి ఆన్సర్ ఇదే. నెక్స్ట్ లేకపోతే ఇది కూడా వెరిఫికేషన్ చేసుకోండి. 4 4 జర్ ఎంత? 16 వస్తుంది. 16 అంటే చివర లాస్ట్ డిజిట్ అంటే 6 వస్తుంది కాబట్టి ఇది ఆటోమేటిక్గా రాంగ్ అయిపోద్ది. ఇక్కడ 256లో లాస్ట్ డిజిట్ అంటే 6 ఉంది. ఈ 6ని 4తో మల్టిప్లై చేస్తే 6 4 జర్ ఎంత? 24. 24లో లాస్ట్ డిజిట్ అంటే 4 వచ్చింది. కానీ మనకు రావాల్సింది ఏంటి రావాలి? 8 రావాలి. కాబట్టి ఇది కూడా ఎలిమినేట్ చేసుకోవచ్చు. ఏది కాదన్నాడు కాబట్టి ఇది ఆటోమేటిక్గా ఎలిమినేట్ అయిపోతుంది. ఓకే, ఇక్కడ ఆర్హెచ్ఎస్ కూడా ఏది రావాలి? 250లో 2లో 252 ఉంది. ఈ 252ను ఈ 4తో మల్టిప్లై చేస్తే మనకి ఆటోమేటిక్గా చివర 8 అనేది రావడం జరుగుతుంది రైట్ హ్యాండ్ సైడ్ కూడా. కాబట్టి ఫస్ట్ ఆప్షన్ రైట్ ఆన్సర్ అవుతుంది. ఓకే, ఈ ప్రాబ్లాన్ని మనం లాస్ట్ డిజిట్ వెరిఫికేషన్ ద్వారా చేసుకుందాం, ఈజీగా అయిపోతుంది. రెండు సంఖ్యల గసాబ్ ఎంత ఇచ్చాడు? 11 ఇచ్చాడు. కసాగ్ ఎంత? 693 ఇచ్చాడు. ఓకే, ఒక సంఖ్య ఎంత? 77 ఇచ్చాడు. ఇంకొక సంఖ్యను కొనుక్కోమని చెప్పాడు. చూస్తే లాస్ట్ డిజిట్ వెరిఫికేషన్, ఇది లాస్ట్ డిజిట్స్, ఇక్కడ 1 3 ఉంది కాబట్టి లాస్ట్ డిజిట్ ఏమొస్తుంది? 3 వస్తుంది. ఇటువైపు కూడా 3 రావాలంటే ఇది లాస్ట్ డిజిట్. ఇది ఇచ్చిన ఆప్షన్స్లో మనం లాస్ట్ డిజిట్ వెరిఫికేషన్ చేద్దాం. 7 8 0 ఎంత? 56. 56 వస్తుంది. చివర ఏంటి? 6 వస్తుంది కాబట్టి రాంగ్. 9 ఇక్కడ చూసుకుంటే 9 7 0 63. 63 లాస్ట్ డిజిట్ ఏంటి? 3 వచ్చింది కాబట్టి ఆటోమేటిక్గా ఆ సెకండ్ ఆప్షన్ కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. లేకపోతే మిగతా కూడా చూసుకోండి. 7 6 0 42, లాస్ట్ డిజిట్ 2, కానీ 3 రావాలి. నెక్స్ట్ ఇక్కడ 5 ఇచ్చాడు. 5 7 0 35, 35 లాస్ట్ డిజిట్ 5, కానీ ఇక్కడ 3 రావాలి కాబట్టి ఇది ఆటోమేటిక్గా ఎలిమినేట్ అయిపోతుంది ఇవన్నీ. కాబట్టి కరెక్ట్ ఆన్సర్ అనేది సెకండ్ ఆప్షన్ అవుతుంది. ఓకే.